అందరికీ నమస్కారం అండి. ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. జిల్లా ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పెద్దాపురం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో అందరికీ చెప్పేది ఏమనగా, ఏదైతే మనకి పండగ వస్తుందో ఆ పండగ సందర్భంగా ఎవరైతే రిటైల్ షాప్స్ పెట్టారో ఆ షాప్ వాళ్ళందరూ కూడా పెద్దాపురంలో ఒక 25-20 షాపుల వరకు వచ్చినాయి. చందమామపల్లిలో కూడా ఒక 6 షాపులు వచ్చాయి. ఈ 31 షాపుల వాళ్ళు కూడా తగినంత జాగ్రత్తలు తీసుకుని ఏవైతే రెవెన్యూ వారు, ఫైర్ ఆఫీస్, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ వారు ఏవైతే మీకు ఆల్రెడీ చెప్పుకున్నామో ఆ జాగ్రత్తలన్నీ పాటిస్తూ అదేవిధంగా అక్కడ ఏవైతే తగినంత వాటర్ కానీ, ఇసుక కానీ, మరియు ఈ షాప్కి షాప్కి 3 అడుగులు దూరం ఉండడం, ఇవన్నీ కూడా మీరు చెప్పిన విధంగా ప్రతిదీ కూడా పాటించాలి. మీకు ముందుగా చెప్పిన విధంగా ఇన్సూరెన్స్ కూడా చేయించుకోమన్నాం. ప్రతి ఒక్కరు కూడా షాప్లో వర్క్ చేసేవాళ్ళు షాప్లో నలుగురు నుంచి ఎక్కువ ఉండకూడదు, నలుగురు కూడా ఇన్సూరెన్స్ చేయించుకోమని చెప్పాం. అందరూ కూడా చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా పాటించవలను. ఎవరైతే ఈ క్రాకర్స్ కొనుగోలు చేయడానికి వెళ్తారో వాళ్ళందరికీ ఏదైతే పార్కింగ్ ప్లేస్ చెప్పామో ఆ పార్కింగ్లో పార్కింగ్ చేసుకోవాలా. డైరెక్ట్ షాపుల దగ్గరికి వెళ్ళి బండ్లు ఎవరు కూడా నిలపకూడదు. అని నిలిపితే కనుక ఆ బైక్ ఏదైనా రైజింగ్ టైం సమయంలో స్పార్క్ లాంటిది ఏమన్నా వచ్చి ఏదైనా అయితే కనుక అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. సో ప్రజలందరూ కూడా సేఫ్గా దివాళీ చేసుకోవాలనేసి ఈ విధంగా మీకు తెలియపరచుకుంటున్నాం. ఎక్కడా కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరిగితే కనుక మాకు వెనువెంటనే తెలియపరచగలరు. అదేవిధంగా ఎలాంటి